కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో పల్లె పండుగ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హాజరయ్యారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పలు శంకుస్థాపన ప్రారంభోత్సవాలు పల్లె పండుగ కార్యక్రమంగా నిర్వహించడం జరుగుతుందని, ఇందులో భాగంగా గంగపట్నంలో ఉపాధి హామీ కింద 20 లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లు ప్రారంభోత్సవం, జలజీవన్ మిషన్ కింద 38 లక్షల అంచనాతో వాటర్ ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన చేశామన్నారు. సంక్షేమం, అభివృద్ధి సమపాల్లో చేస్తారనే నమ్మకంతో చంద్రబాబును సీఎంను చేసుకోవడం జరిగిందని, తప్పకుండా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారని ఈ సందర్భంగా ప్రశాంత్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు కొండూరు సుధాకర్ రెడ్డి, పోనుబోయిన చెంచు కిషోర్ బాబు, అవినాష్ రెడ్డి, అన్ని శాఖల అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం రోజులు మన మంచి ప్రభుత్వంలో మనం చేసుకున్న మనం ఇప్పుడు ఏవైతే కంప్లీట్ చేశామో అవి కానీ, అదేవిధంగా రాబోయే రోజులకి శంకుస్థాపనలు చేసుకునేవి కానీ, ఒక పల్లె పండుగ అనే పేరుతో మనము ఈ సంవత్సరం కాలం అయిపోయిన దాన్ని సందర్భంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో పల్లె పండుగ కార్యక్రమంలో మొట్టమొదట ఇందుకూరుపేటతో మొదలుపెట్టాము. ఈరోజు గంగపట్నంలో ఇక్కడ ఉపాధి హామీ పథకం కింద 20 లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అదేవిధంగా ఈనాడు కాలనీలో ఈ సీసీ రోడ్డు వేసి ఈ ప్రారంభోత్సవం జరిగింది. ఇక్కడ ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. సో కాబట్టి ఇలాంటి కనీసం మనము కొన్ని కొన్ని పనులు మన హ్యాబిటేషన్స్లో, మన కాన్స్టిట్యున్సీలో మొత్తం ప్రతి దగ్గర కూడా 5 లక్షలు 10 లక్షల పనులతో మనము ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఇది సంవత్సరం మాత్రమే, 12 నెలలు మాత్రమే జరిగింది. రాబోయే రోజుల్లో ఎన్నో అభివృద్ధి పథకాలతో మనం ముందుకెళ్ళబోతున్నాం. ఇప్పుడే ఎల్లుండి స్పౌస్ పెన్షన్లు ఇవ్వబోతున్నాం, వితంతు పెన్షన్లు. మన కాన్స్టిట్యున్సీకి ఆల్మోస్ట్ 450 మందికి కొత్త పెన్షన్లు, స్పౌస్ పెన్షన్లు ఇవ్వబోతున్నాం. ఇదే విధంగా రాబోయే రోజుల్లో తల్లికి వందనం ఇంకొక వారం రోజుల్లోనే ఇవ్వబోతున్నాం. అదేవిధంగా 12వ తేదీ తల్లికి వందనం కూడా ఇవ్వబోతున్నాం. అదేవిధంగా మనము రైతుకి ఏదైతే లబ్ధి చెందుతో రైతు భరోసా కూడా ఇవ్వడానికి మన ముఖ్యమంత్రి గారు రెడీగా ఉన్నారు. ఆగస్ట్ 15వ తేదీ నుంచి మహిళలకి ఉచిత బస్సులు కూడా వేయబోతున్నాం. ఈ 12 నెలల్లో మనము అందరూ మాట్లాడుకున్నట్టు మనకి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా మీకు ఇచ్చిన మాట.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.